ప్రతిదిన పరలోక మన్నా నవంబర్ ఇరవై ఏడు. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపన చేయుచు ఆ విషయమైన సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పరిపూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ఎఫెసీ ఆరు పద్దెనిమిది. మనము చెప్పు ప్రతి మాట మరియు చేయు క్రియలన్నిటిలో ప్రార్థన బలమును మనము తప్పగా కలిగి ఉండవలెను. అనగా జీవితపు ప్రతి వ్యవహారములోని నడిపింపు కొరకు మన హృదయమును ఎడతెగక దేవుని నొద్దకు వెళ్ళుచున్నదని మనము చెప్పినట్లే. అది మన చేతులు కనుగొను ప్రతి పనిని ఒకవేళ మన శక్తి కొలది దేవుని అంగీకారమగు విధముగా చేయుచున్నాము. మరియు మన సహనమునకు మించిన శోధన నుండి దేవుడి చేత కాపాడబడినట్లే నట్లు పై చెప్పిన విధముగా చేయవలెను. అప్పుడు చివరికి దుష్టుని నుండి విడిపించబడి మన దేవుని రాజ్యంలో స్థానము పొందగలము. సహోదర సహోదరీమణులారా, మార్కు పద్నాలుగు ముప్పై ఎనిమిది, మీరు శోధనలో ప్రవేశించుకు ప్రవేశించకుండునట్లు మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. మరి మరి ఎక్కువగా జ్ఞాపకముంచుకొనుచు ఆదరించుదము ఆచరించదము. కొలసి నాలుగు ఇరవై రెండు నుండి ఆరు. రీప్రింట్ నంబర్ రెండు వేల ఏడు వందల డెబ్బై ఐదు.
ఈరోజు డీప్ డైవ్కు స్వాగతం. మన ముందు డైలీ హెవెన్లీ మన్నా నుండి ఒక పేజీ ఉంది. దీని టాపిక్ నిరంతరం ప్రార్థించండి. ఎఫెసీయులు ఆరో పాయింట్ ఎనిమిదవ వచనం ఆధారంగా. నిజం చెప్పాలంటే ఈ రోజుల్లో ఉన్న అంతులేని డిస్ట్రాక్షన్స్ మధ్య ఇది ఆ, కొంచెం అసాధ్యమనిపిస్తుంది కదా. ఇది కేవలం ఒక ఆదర్శమా, లేక మనం నిజంగా ఆచరించగలమా?
ఇది చాలా మంచి ప్రశ్న.
ఈ సోర్స్ దీని గురించి నిజంగా ఏం చెబుతుందో కొంచెం లోతుగా చూద్దాం.
అవును, ఎందుకంటే ఈ ఆలోచన మ్మ్, కేవలం ఒక మతపరమైన ఆచారం కాదు. ఇది మనల్ని ఆ ఆటోపైలట్ మోడ్ నుండి బయటకు తీసుకువచ్చే ఒక ఫ్రేమ్వర్క్.
Autopilot mode?
అవునండి. అంటే మనం చేసే ప్రతి పని, అంటే ఒక ఈమెయిల్ రాయడం దగ్గర నుండి వంట చేయడం వరకు ఒక ఉన్నతమైన ఉద్దేశ్యంతో ఎలా చేయాలి అనేదానికి ఇది దాదాపు రెండు వేల సంవత్సరాల పాత గైడ్ లాంటిదన్నమాట.
ఓకే, ఈ ప్రార్థనా స్ఫూర్తి అనే ఐడియా కొంచెం అబ్స్ట్రాక్ట్గా అనిపిస్తోంది. అంటే మనం చేసే ప్రతి పనిలో, చెప్పే ప్రతి మాటలో దేవుని వైపు చూడాలని సోర్స్ అంటోంది. అంటే మన ఆలోచనలన్నీ ఎప్పుడూ దేవుడి మీదే ఉండాలా, అది అది ప్రాక్టికల్గా ఎలా సాధ్యం?
లేదు లేదు, అస్సలు కాదు. ఇక్కడే అసలు విషయం ఉంది. ఇది మనసులో నిరంతరం ఏదో జపించటం లాంటిది కాదు. దాని అసలు అర్థమేంటంటే, నువ్వు చేసే పనిని నీ పూర్తి సామర్థ్యంతో, ఒక మంచి ఉద్దేశ్యంతో, అంటే దేవునికి ఆమోదయోగ్యమైన రీతిలో చేయటం.
ఉదాహరణకి?
ఆ ఉదాహరణకి ఒక కళాకారుడు తన కళాఖండాన్ని సృష్టిస్తున్నప్పుడు అతను నిరంతరం ఆ పనితో ఒక సంభాషణలో ఉంటాడు. సర్దుబాట్లు చేస్తూ, స్పందిస్తూ, పూర్తి ఏకాగ్రతతో ఉంటాడు కదా. ఈ టెక్స్ట్ చెబుతున్న ప్రార్థనా స్ఫూర్తి అంటే అలాంటిదే.
ఆసక్తికరంగా ఉంది. అంటే ఇది ఒక రకమైన మైండ్ఫుల్నెస్ లాంటిదా?
కరెక్ట్, చాలా దగ్గరగా ఉంటుంది.
అయితే ఈ మైండ్ సెట్ వల్ల మనకు కలిగే ప్రయోజనమేంటి? సోర్స్ దాని గురించి కొన్ని నిర్దిష్టమైన సమాధానాలిస్తున్నట్టుంది.
ఖచ్చితంగా. సోర్స్ మూడు కీలక ప్రయోజనాలను హైలైట్ చేస్తుంది. మొదటిది, మన రోజువారీ పనులలో మార్గదర్శకత్వం. రెండవది, మనం తట్టుకోలేని శోధనల నుండి రక్షణ. ఇక మూడవది, అంతిమంగా చెడు నుండి విడుదల పొంది దేవుని రాజ్యంలో స్థానం పొందడం.
ఇవన్నీ ఒకదాంటూ ఒకటి ముడిపడి ఉన్నాయా?
అవును, ఇవి వేర్వేరు కాదు, ఒక చైన్ లాంటివి.
మనం తట్టుకోలేని శోధనల నుండి రక్షణ అనే మాట నన్ను చాలా ఆకట్టుకుంది. దీనిపై నేను కొంచెం ఆలోచించాలనుకుంటున్నాను. మనం నిరంతరం బయటి నుండి మార్గదర్శకత్వం కోసం చూస్తూ ఉంటే అది అది మన సొంతంగా నిర్ణయాలు తీసుకునే శక్తిని బలహీనపరచదా?
మంచి పాయింట్, చాలా మంచి పాయింట్. కాని ఇక్కడ మార్గదర్శకత్వం అంటే మన బాధ్యతను వేరొకరిపై నెట్టడం కాదు. దీన్ని మనం కొన్ని సైకలాజికల్ కాన్సెప్ట్స్తో పోల్చవచ్చు. మార్గదర్శకత్వం అంటే ఒక స్పష్టమైన ఉద్దేశ్యాన్ని నిర్దేశించుకోవడం.
ఓకే.
శోధనల నుండి రక్షణ అంటే మన బలహీనతలను, మన ట్రిగ్గర్స్ను గుర్తించి వాటికి దూరంగా ఉండటం. ఇక విడుదల అనేది మనం నిలకడగా, విలువలతో కూడిన నిర్ణయాలు తీసుకున్నప్పుడు వచ్చే దీర్ఘకాలిక ఫలితమనమాట.
అంటే ఇది మనల్ని బలహీనపరచదు.
అస్సలు కాదు. ఇది మన పరిమితులను గుర్తించి సహాయం కోరడాన్ని ప్రోత్సహిస్తుంది.
హ్మ్, అర్థమైంది. సరే, సోర్స్ చివర్లో శోధనలో పడకుండా మెలకువగా ఉండి ప్రార్థించండి అని ఉంది. ఇక్కడ మెలకువగా ఉండటం అంటే వాచింగ్ అనే అంశాన్ని ప్రార్థనకు జోడించారు. నేను ఈ రెండింటినీ వేర్వేరు పనులుగా భావించేవాణ్ణి, కానీ ఇక్కడ వాటిని కలిపేశారు. దీని ప్రాముఖ్యత ఏంటి?
ఇది డ్రైవింగ్ లాంటిది.
డ్రైవింగ్?
అవును, మనం గమ్యం సురక్షితంగా చేరాలని ప్రార్థించవచ్చు. కాని అదే సమయంలో రోడ్డుమీద కళ్ళు పెట్టి అద్దాలు చూసుకుంటూ యాక్టివ్గా స్టీరింగ్ తిప్పాలి కదా.
నిజమే.
ప్రార్థన అనేది గమ్యం. అయితే మెలకువగా ఉండటమనేది ఆ గమ్యాన్ని చేరడానికి మనం చేసే యాక్టివ్ ప్రయత్నం. ఎఫెసీల వచనంలో చెప్పినట్టు పూర్ణమైన పట్టుదలతో మెలకువగా ఉండాలి.
ఆ పూర్ణమైన పట్టుదలతో.
అంటే ఇది నిష్క్రియాత్మకమైన విశ్వాసం కాదు, నిరంతర చురుకైన స్థితి.
కాబట్టి ఈ డీప్ డైవ్ నుండి మనం గ్రహించాల్సిందేమిటి? ప్రార్థన అనేది కేవలం ఒక నిర్దిష్ట సమయంలో చేసే పని కాదు. అదొక ఒక నిరంతర మానసిక స్థితి.
మార్గదర్శకత్వం, బలం మరియు ఉద్దేశ్యం కోసం నిరంతరం మనల్ని మనం ఉన్నత శక్తితో అనుసంధానించుకోవడం.
అంతే, సరిగ్గా చెప్పారు. దీన్ని కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే ఈ సోర్స్ మనల్ని ఒక ఆలోచనకు ప్రేరేపిస్తుంది.
ఏమిటది?
ఒకవేళ మనం చేసే ప్రతి పనిని, ప్రతి సంభాషణను, ప్రతి ఆలోచనను ఆ ఉన్నత శక్తితో ఒక సంభాషణగా భావిస్తే మన జీవితం పట్ల మన దృక్పథం ఎలా మారుతుంది? నిరంతరం ప్రార్థించడం అనే భావన మన ముందుంచే అసలైన సవాలు అదే.